నీ కృపలో భద్రపరిచి నీ స్థానాన్ని నీ సన్నిధి నడిపించినందుకు నీకు స్తోత్రాలయ్యా. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. జైని కూడా జ్ఞాపకం చేసుకు బలపరచు, మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచమని జై గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేస్తాను. నాగేశ్వరం కుటుంబం గురించి, మాణిక్యం కుటుంబం గురించి కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి, జ్ఞాపకం చేసుకుని ఆయన. దేవానికి వందనాలు. స్థానిక సంఘాన్ని అటు ఇటు వెళ్తున్నారు తండ్రి, వాళ్ళతో వాళ్ళతో మాట్లాడయ్యా, నీ సన్నిధికి రప్పించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దీవెన గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరుస్తున్న ఆయన. అన్నయ్యని కూడా మార్చయ్యా, మారు మనసు అనేది లేదు, ఎప్పుడు పొద్దు నుంచి సాయంత్రం అదే ఉద్యోగం అయిపోయింది తండ్రి. ఆయన్ని బలపరచయ్యా, ఆయన మార్చు మార్చమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు. నీ ప్రవీణ్ కూడా జ్ఞాపకం చేసుకో, బిడ్డల కుటుంబాలకు జ్ఞాపకం చేసుకో, ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. అడుగు ఊహించి వాటికంటే అత్యుతంగా ఇచ్చిన దేవుడు అని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన దేవ పద్మాను జ్ఞాపకం చేసుకో, పద్మాలో ఉన్న బలహీనతలన్నీ నేస్తుందో తాకయ్యా. కుమార్తెని కుమార్తెలు ఇద్దరిని జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. నాగేంద్ర కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకున్నాను. ఆయన వస్తున్నాడు కానీ ఆడాళ్ళు ఎవరు రావట్లేదు నాయన. భర్తని భార్యని బిడ్డలను కూడా నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలయ్యా. నాయన ఇష్టర మామ మామ గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరిచి రమాదేవి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకు, రమాదేవి ప్రార్థన ఆలకించయ్యా. భర్తను కూడా మార్చమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. దేవాతి దేవుడు నీ సన్నిధిలో రామయ్య కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, హృదయాన్ని హృదయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన కొడుకు కోడలను జ్ఞాపకం చేసుకో తండ్రి. వాళ్ళని బలపరిచి ఆత్మీయంగా బలపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. సుధాకర్ కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాను. రోజాను జ్ఞాపకం చేసుకో, ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నల్లమ్మ గురించి నాయన తండ్రి, సుబ్బమ్మ గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుని నల్లమ్మ ఇచ్చిన కూతురు కుమార్తెను జ్ఞాపకం చేసుకుని ఆయన నాయన తండ్రి. నాయన భారతీయ కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకో. భారతీయులో ఉన్న బలహీనతలన్నీ వేస్తుందో తాక ఇచ్చిన బిడ్డలు ఇద్దరిని జ్ఞాపకం చేసుకో, బిడ్డల విషయంలో సహాయం చేయని ఆయన. భర్త కూడా మారు భర్త దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యుతంగా ఇచ్చిన నా దేవుడు అని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు అయి ఉన్నందుకు స్తుతిస్తున్నా, ఆరాధిస్తున్నా, ఘనపరుస్తున్నాను తండ్రి. నాయన తండ్రి కనకమ్మ కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకో. కనకమ్మకి ఇచ్చిన ముగ్గురు బిడ్డల విషయంలో సహాయం చేయని ఆయన, భర్తను బలపరచు, మంచి ఆరోగ్యం నాయన. పెద్ద బిడ్డకి నీ చిత్తం వచ్చి పెద్ద బిడ్డకి గర్భఫలం సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏ రాగమక్కాయని జ్ఞాపకం చేసుకుని ఆయన, ఏ రాగమక్కాయి కుమార్తెలు ఇద్దరిని జ్ఞాపకం చేసుకో. భర్తకు కూడా మారు మనసు దయచేసి బలపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళ ఇంటికాడ జరిగే కూడికలో సహాయం చేయనైనా దేవానికి వందనాలు. యేసుడు సుజాత మాట్లాడయ్యా వచ్చే వచ్చేది మానేసింది. సుజాతను కూడా రప్పించమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దానియల్ని దేనమ్ముని జ్ఞాపకం చేసుకుని ఆయన, దయాకిచ్చిన బిడ్డని జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. తలత్వం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుని ఆయన మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరిచిన ఆయన తండ్రి. నాయన తండ్రి కమలమ్మ గురించి ప్రార్థిస్తున్నాను, కమలమ్మ కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. అడుగు ఊహించి వాడికంటే అత్యధికంగా ఇచ్చిన దేవుడు అని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన సుశీల కుటుంబం గురించి, ఇచ్చిన బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను. బిడ్డలు ఏమన్నా బిడ్డల బిడ్డలకు కూడా మంచి నాయన ఆరోగ్యం నీ సన్నిధిలో నేను వెంబడించే బిడ్డలుగా చేయమని, భర్తకు కూడా మారు మనసు దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దుర్గా కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుని ఆయన దేవానికి వందనాలు. నరేంద్ర గారి కుటుంబం గురించి, ఇచ్చిన బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను తండ్రి. భార్య భర్తకు జ్ఞాపకం చేసుకుని ఆయన ఇచ్చిన ముగ్గురు బిడ్డలను జ్ఞాపకం చేసి బిడ్డలు చదువుల విషయంలో సహాయం చేశావు, ఉద్యోగాల విషయంలో నాయన, వివాహాల విషయంలో కూడా సహాయం చేయను ఆయన. గృహం కొనుక్కోవాలి తలంపులు తలంపులు తీర్చే దేవుడు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. చదువుకుంటూ ఆయన గారి గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకైనా నాయన మంచి ఆరోగ్యం ఇచ్చి బలపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. కుమారుణ్ణి కోడల్ని జ్ఞాపకం చేసుకో, కుమార్తెలు కుటుంబాలు జ్ఞాపకం చేసుకుని ఆయన నాయన నాయన నీ చిత్తమంతే కుమార్ కోడలు గర్భఫలం వసమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. చిట్టి మొక్క కూడా పడకలోనే ఉంది, అక్కను కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన బాయ్ మొక్కను జ్ఞాపకం చేసుకో తండ్రి. మంచి ఆరోగ్యం కృపలో భద్రపరిచే కోడల్ని ఇచ్చిన బిడ్డలిద్దరిని జ్ఞాపకమార్తెల కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. భవానీ అక్క గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకు బలపరచ బిడ్డలకు రక్షణ మార్గం నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆవిడ తల్లి గారిని కూడా జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరుచు. తమ్ముడు కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవాతి దేవుడు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. కుమారక్కను జ్ఞాపకం చేసుకుని అయ్యా బల భర్తను కూడా బలపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి కొడుకు కుటుంబాన్ని, కోడల కుటుంబాన్ని కూడా నాయన తండ్రి, కుమార్తె కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకో. చిత్తమాత నాయన అల్లుడికి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నల్ల సంటే మరియు ధ్యాన చక్ర కుటుంబాల గురించి, వాళ్ళ బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి జ్ఞాన సుందరాన్ని రత్నకుమారి గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుని ఆయన నాయన లలిత లావణ్య ప్రసన్న గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డల ఉద్యోగాల్లో రాకపోకల్లో సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు. అదృష్టం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుని ఆయన మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరిచి బిడ్డలకు రక్షణ మార్గం నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఈశ్వరం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుని ఆయన బిడ్డల విషయంలో సహాయం చేయని ఆయన, పెన్షన్ విషయంలో సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ బిడ్డలతో వెంబడించే బిడ్డలాగా నీ సన్నిధికి వచ్చేవారిగా చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. సలాలం కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకొని ఆయన కుమారుణ్ణి ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఆయన సలాలము కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచమని నేను సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. మోహన్ తండ్రి గారిని కూడా జ్ఞాపకం చేసుకొని ఆయన మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచిన ఆయన. కొన్ని వాళ్ళ మన మహిళలోకి పిలుచుకున్నావు తండ్రి. వాళ్ళ ఇంటి జరిగే ఇరవై ఒకటో తారీఖు ఆదర ఆదరణ కూడికలో కూడా సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవి ఈశ్వరమ్మ గారిని, అన్న కోటేశ్వరన్న గారిని జ్ఞాపకం చేసుకొని ఆయన మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచయ్యా నాయన. మంచి ముగ్గురు బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆయన బిడ్డల విషయంలో సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన దేవి కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుని ఆయన. ముఖ్యంగా బాబు బాబీని జ్ఞాపకం చేసుకుని ఆయన బాబీలో ఉన్న బలహీనతలను తీసేయన ఆయన తండ్రి. మంచి గుణ మంచి బుద్ధినిచ్చి నాయన ఉద్యోగంలో స్థిరపాటు చేసి సిద్ధపాటు చేసి నీ సన్నిధిలో నిన్ను వెంబడించే బిడ్డగా చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. పాపాయిని పాపాయికి ఇచ్చిన బిడ్డల్ని పాపాయి భర్తను కూడా జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవిలో ఉన్న బలహీనతలను నీ హస్తంతో తాకి నీ కృపలో భద్రపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన నాయన సంధ్యారాయణ అక్క గురించి ప్రార్థిస్తున్నాను, జ్ఞాపకం చేసుకో. అక్క కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి ఆత్మీయంగా బలపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ పొల విషయంలో కూడా సహాయం చేయమని, వాళ్ళ పక్షాన్ని యాజ్యమాడమని దేవుడు అని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా దేవాది దేవుడు అని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. భవానీ గురించి, ప్రవీణ్ గురించి ఇచ్చిన ఆ బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ బిడ్డల విషయంలో కూడా సహాయం చేసి ఆ కుటుంబం అంతా రక్షణ మార్గంలో నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మధును ప్రియాంకని జ్ఞాపకం చేసుకో, ఇచ్చిన ఇద్దరు బిడ్డలను జ్ఞాపకం చేసి ఆ బిడ్డల ఆరోగ్య విషయంలో, చదువుల విషయంలో కూడా.